అందరికీ శుభోదయం, శుభ మంగళవారం. రోజులాగానే ఇవాళ చక్కటి మంచి విషయం. కర్ణుడు ఒకసారి రత్నాలు పొదిగిన స్వర్ణ పాత్రలోంచి సున్నిపిండి తీసుకుంటున్నాడు. అప్పుడే వచ్చిన కృష్ణుడికి ఆ పాత్ర ఆకర్షించగా అది తనకిమ్మన్నాడు. కర్ణుడు అసలే మహాదాత కదా, ఇక శ్రీహరి అడిగితే కాదంటాడా? కుడి చేతికి నూనె ఉన్నందున రెండో చేత్తో అందివ్వబోయాడు. ఎడమ చేత్తో ఇచ్చే దానం గ్రహించరని నీకు తెలీదా కర్ణ అన్నాడు కృష్ణుడు ఆట పట్టిస్తూ. దానికి కర్ణుడు, కృష్ణ, నూనె చేతిని కడుక్కునేంతలో నా దానగుణం మారుతుందనే భయం ఎడమ చేత్తో ఇచ్చాను. దుష్టత్రయంలో లోభం ఒకటి. ఆ లోభ గుణం నీకు దానం ఇవ్వకుండా ఆపుతుందనే భయం తప్ప ఎడమ చేతిని వాడకూడదని తెలియక కాదు. దానం ఇవ్వడంలో చేసే జాప్యం విషతుల్యమవుతుంది. అది జన్మ చక్రంలో దారిద్ర్యాన్ని ఇస్తుంది. అడిగిన వెంటనే చేసే దానం అమృత సమానం. ఆదాన దోషేణ భవే దరిద్రహ అన్నది ఆర్యోక్తి. అంటే దానం చేయకపోతే ధనహీనులుగా పుడతారు. అందుకే ఉన్నంతలో ఇవ్వడం నేర్చుకోవాలి. నువ్వు ఈ చేతులు ఇచ్చిందే దానం చేయడానికి కదా అంటూ చెప్పాడు. ఆ మాటలకు కర్ణుని మెచ్చుకోలుగా చూస్తూ, చేతుల నుంచి నువ్వు నువ్వు ఏం గ్రహించావో చెప్తే వినాలనుంది అన్నాడు కృష్ణుడు. వచ్చినప్పుడు పోయేటప్పుడు రిక్తహస్తాలే. ఈ చేతులు దేన్ని తీసుకురావు, తీసుకెళ్ళవు. లోకంలో ఉన్నంత వరకు ఏది దానం చేస్తామో అది పదింతలై తిరిగి మనల్ని చేరుతుంది. ఇదే నువ్విచ్చిన చేతుల్లో దాగిన సందేశం అన్నాడు కర్ణుడు. దాన గుణం గొప్పది అది. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. మీ అభిమాన హిమబాల.